Hi hello namaste, welcome to Sujatharam ungarala cooking. నేను మీ సుజాత. ఈరోజు మనం కాజు అండ్ మునక్కాయ మసాలా కర్రీ రెడీ చేసుకుందామండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ కర్రీ కోసం నేను ఫిఫ్టీ గ్రామ్స్ జీడిపప్పు తీసుకున్నానండి. ఈ జీడిపప్పుల్ని ఇలా సగానికి కట్ చేసుకుని వాటర్లో వేసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకుందాం. కర్రీ చేసుకోవడానికి వన్ అవర్ ముందే జీడిపప్పు నానబెట్టుకుని పెట్టుకుంటే కర్రీ చాలా బాగుంటుందండి. నెక్స్ట్ మూడు మీడియం సైజు మునక్కాడలు తీసుకున్నాను. అలాగే మూడు మీడియం సైజు ఆనియన్ తీసుకున్నాను. రెండు మీడియం సైజు టమాటోస్ తీసుకున్నానండి. నెక్స్ట్ మునక్కాడలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. మునక్కాడలన్నిటిని కూడా ఇలా వన్ ఇంచ్ సైజులో కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఆనియన్స్ని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఈ విధంగా ఆనియన్స్ అన్నిటిని కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ టమాటోస్ని కూడా ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకుని చిన్న మిక్సీ జార్లో వేసుకుని ప్యూరీ చేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా టమాటోస్ ప్యూరీ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ కర్రీ చేసుకునే బ్యాండీ తీసుకుని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి బ్యాండీలో రెండు గంటల వరకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాడ ముక్కల్ని వేసేసుకొని లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా ఈ మునక్కాడ ముక్కల్ని వేయించుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఈ ఆయిల్ నుంచి మునక్కాడ ముక్కల్ని సపరేట్ చేసేసుకుందాం. నెక్స్ట్ ఇదే ఆయిల్లో చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఆనియన్స్ అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకుని ఈ ఆనియన్స్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా వేయించుకుందామండి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకుంటే కర్రీ చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇందులో టమాటో ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ప్యూరీని వేసేసుకుందాం. అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని రెండు పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకుందామండి. నెక్స్ట్ అందులోనే రెండు మూడు రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ టమాటో ప్యూరీ పచ్చిదనం పోయే వరకు కూడా బాగా వేయించుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా బాగా వేయించేసుకొని నెక్స్ట్ ఇందులో వన్ అవర్ ముందు నానబెట్టి పెట్టుకున్న జీడిపప్పుని వేసేసుకుందాం.
ఈ జీడిపప్పును కూడా ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుందామండి. ఈ జీడిపప్పు రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న మునక్కాడ ముక్కల్ని వేసేసుకుందాం. నెక్స్ట్ అందులో half tablespoon salt, one tablespoon కారం, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియా జీలకర్ర పౌడర్, అలాగే one tablespoon garam masala powder వేసేసుకొని, అలాగే అందులో ఒక పావు లీటర్ వాటర్ కూడా వేసేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకుందామండి. టెన్ మినిట్స్ తర్వాత తీసి చూస్తున్నానండి. చూసారు కదా ఎంత చక్కగా వాటర్ అంతా దగ్గర పడిపోయిందో గ్రేవీలాగా. మునక్కాడ కూడా బాగా ఉడికిపోతాయండి. మునక్కాడ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా కట్ చేస్తుంటే కట్ అయిపోయింది, చాలా బాగా ఉడికిపోయిందండి. సో నెక్స్ట్ ఫైనల్గా ఇందులో కొంచెం కసూరి మేతి, అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుందాం. వీటిని కూడా ఒకసారి ఇలా మిక్స్ చేసుకుందామండి. కొత్తిమీర అండ్ కసూరి మేతి కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకుందామండి. అంతేనండి, కాజు అండ్ మునక్కాడ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీని బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. చూసారు కదా, చాలా సింపుల్గా రెడీ అయిపోతుందండి. ములక్కాడ ముక్కలు ఆయిల్లో ముందుగా వేయించుకుంటాం కాబట్టి ములక్కాడ ముక్కలు ఉడకడానికి ఎక్కువ టైం తీసుకోదన్నమాట. సో మార్నింగ్ హడావిడిలో కూడా లంచ్ బాక్స్లోకి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ కర్రీ సేమ్ ప్రాసెస్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పెట్టే వీడియోస్ మీకు ముందుగా అప్డేట్ రావడం కోసం ఆల్ అనే గంట సింబల్ని నొక్కండి. Thanks for watching.